ఈ భాగంలో గర్వం, వినయం గురించి కంటిన్యూ చేద్దాం. వినయంగా ఉండడం అంటే ఏమిటి? 1. ఉన్నత శక్తి మిమ్మల్ని సృష్టించిందని తెలుసుకుని ఉండడం. ఆధ్యాత్మిక మార్గంలో నడిచే నిజమైన సాధకుడు ఎంతో వినమ్రంగా ఉంటాడు. అటువంటి వ్యక్తికి సృష్టి అంటే ఏమిటో స్పష్టంగా తెలుసు. తనను దేవుడు సృష్టించాడని అతనికి తెలుసు. వినయంగా ఉండడం అంటే ఈ సత్యాన్ని నిరంతరము గుర్తుంచుకొనడం. మనందర్నీ దేవుడు సృష్టించాడు. మనందరము ఆయనకే చెందుతాము. విచక్షణ గల, న్యాయశీలుడైన, దయాద్ర హృదయం కల దేవుడి రక్షణలో ఉండడం మన అదృష్టం. వినయంగా ఉంటూ ఈ సంబంధాన్ని కొనసాగించుకోవలసింది మనమే. 2. గర్వం స్వార్థానికి సంబంధించినది. వినయం నిస్వార్థానికి సంబంధించినది. దేవుడిని గురించి, ఆయన లక్షణాలను గురించి తెలుసుకోవాలంటే ఆయన లక్షణాలను కలిగి ఉండాలి. దేవుడి మొదటి లక్షణం వినయం. అస్తిత్వానికి వినయం సహజ రూపం. ప్రకృతిని పరిశీలిస్తే దేవుడు సౌందర్యాన్ని సృష్టించాడు. తన సృష్టిలో పైకి కనిపించే సౌందర్యంతో పాటు వినయంగా అన్నీ సమకూర్చే ప్రకృతి కూడా ఉంది. అది పూర్తిగా నిస్వార్థమైనది. ఆధ్యాత్మికత సారాంశం నిస్వార్థమైన లక్షణం. ఇంకా ప్రకృతి అన్నిటితో సహజీవనం చేస్తుంది. ఏరులు నదులవుతాయి. సమతుల్యం, ఏకత్వం, సామరస్యం అన్నిటినీ మించి ప్రకృతిలో వినయం ఉంది. ఏరు ఎప్పటికీ తాను సముద్రం కావాలనుకోదు. విశ్వంలో తన స్థానం దానికి తెలుసు. తన పనిని వినయంగా సంతోషంగా చేస్తుంది. ఎంతో గొప్పగా ఎంతో సేవ చేస్తూనే ఉంటుంది. మనుషులు కూడా ఇలా జీవించాలని దేవుడు కోరుకుంటాడు. నిజమైన ఆధ్యాత్మిక కళ నిస్వార్థ సేవ. ప్రకృతికున్న అపారమైన సుగుణం ఇది. 3. వినయం నటించకండి, వినయంగా ఉండండి. ఆలోచనలో గర్వం ఎలా ఉంటుందో వినయం కూడా అలాగే ఉంటుంది. అహం తన అపవిత్ర ఉద్దేశాలకు పవిత్రమైనవి, మంచివి అనే దొంగవేషం వేసి మీరు చేసేది రైటేననిపింపజేసి మిమ్మల్ని మోసం చేయడంలో దిట్ట. ఎందుకంటే అహం స్వార్థం కలది. ఎంత నష్టం జరిగినా సరే తాను చెయ్యాలనుకున్న దానిని అది చేసి తీరాలనుకుంటుంది. ఈ నష్టం మీ ఉపచేతనాత్మక మనస్సుకు, ఆత్మకు జరగవచ్చు. అందువల్ల చాలామంది మనుషులు వినయం అనే ముసుగును తొడుక్కుంటారు. వాళ్ల మాటలు, చేతలు వారెంతో వినయంగా ఉన్నట్టుగానే అనిపింపజేస్తాయి. కానీ వారి ఆలోచనల నిండా తాము అధికులమనే గర్వమే ఉంటుంది. వారు జనాలను కొంతకాలం పాటు మోసగించగలరు. కానీ చివరికి అసలు రంగు బయటపడక తప్పదు.
4. మీరు గనక ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే గర్వంగా ఉండొద్దు, ధార్మికులమని అనుకోవద్దు. మీరు ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తూ ఉంటే అలా ఉన్నందుకు గర్వపడొద్దు. భూలోకంలో జీవితం గడపడానికి కావలసిన జ్ఞానం మీకుండి కూడా మీరు తప్పు చేయాలనుకున్నారంటే ఆధ్యాత్మికంగా మీరు త్వరగా ఎంతో కిందికి పడిపోతారు. భూలోకంలో చాలామంది తాము దైవకార్యం చేస్తున్నామని అనుకుంటారు. జనానికి ఎలా జీవించాలో చెబుతూ తాము జ్ఞానాన్ని వెదజల్లుతున్నాము అనుకుంటారు. కానీ ఇలా చెప్పుకునే ఆధ్యాత్మిక గురువులకు తమకు జ్ఞానం ఉందని గర్వం. ఇది ఆధ్యాత్మిక గర్వం, నీచాతి నీచమైన గర్వం. అత్యున్నత స్థాయిలో ఆత్మ చేసే అవినీతి ఇది. ఆధ్యాత్మిక జ్ఞానం కావాలంటే, బాగుపడాలంటే మంచి గురువుని ఎంపిక చేసుకోవడం ముఖ్యం. చాలామంది గురువులకు అధికార దాహం ఎంతగా ఉంటుందంటే విద్యార్థిని ఎలా మోసం చేయాలో వీరికి బాగా తెలుసునని గ్రహించుకోండి. విద్యార్థి ఆహాన్ని తృప్తిపరిచి మీ భయాలే మిమ్మల్ని మోసం చేసేలా చేయగలరు. ఆధ్యాత్మిక మార్గం సులువైనది కాదు. దీనిలో కఠినమైన సత్యాలు ఉంటాయి. మీ లోపలికి మీరే తరచు చూసుకొని మీ తప్పులు మీరే అంగీకరించాలని ఇది కోరుతుంది. చెడ్డ గురువు మీరేం వినాలనుకుంటే అదే చెబుతాడు. మీకు అవసరమైనది చెప్పడు. నిజమైన గురువు ఎల్లప్పుడూ విద్యార్థే. గురువు వినయంగా ఉన్నాడా లేదా అని తెలుసుకోవడానికి ఇది మొదటి సంకేతం. 5. మీరు దేవుడి విద్యార్థి అని నిరంతరము గుర్తుంచుకోండి. మీకున్న జ్ఞానము, మీకున్న నైపుణ్యాలు, మీలో ఉన్న మంచితనము మీవి కావు. ఇవి మీ ద్వారా ప్రవహిస్తాయి. మీ మనస్సు, శరీరము, ఆత్మ అదృష్టవశాత్తు మంచితనానికి వాహికలుగా ఉన్నాయి. ఈ ప్రవాహం మిమ్మల్ని సరైన మార్గంలో ఉంచుతుంది. కానీ ఆ ప్రవాహానికి మీరే సొంతదారు అని భావించడం మొదలుపెట్టగానే ఆ ప్రవాహాన్ని నెమ్మదిగా తగ్గిస్తున్నారు. ఒకనాటికి అది చుక్కలుగా మారి పూర్తిగా ఆగిపోతుంది. ఆ మంచితనపు ప్రవాహం మిమ్మల్ని వదలలేదు, మీరే దానిని వదిలారు. గర్వంతో మీరు దానిని వదిలారు. ఆధ్యాత్మిక నియమానుసారం ఆ ప్రవాహం వల్ల వినయం లభిస్తుంది. ఆ ప్రవాహం మరో మార్గాన్ని, సేవా దృక్పథాన్ని అర్థం చేసుకునేంతగా తెరుచుకుని ఉన్న వాహికను ఎంచుకుంటుంది. వాహికులుగా మీరు సేవ చేస్తారు. సేవ ద్వారా మీరు సహసృష్టికర్తలవుతారు. కానీ మీరు గర్వించిన క్షణంలోనే ఒంటరిగా పనిచేయాలనుకుంటారు. దేవుడితో సంబంధం తెగిపోతుంది. మీరు మీ మనస్సు, శరీరాలతో ఒంటరులైపోతారు. అవి చాలా పరిమితమైనవి. మనస్సు శరీరాల కన్నా వేగంగా మీ ఆత్మ క్షీణించిపోతూ ఉంటుంది. ఎందుకంటే అది దేవుడు లేకుండా ఉండలేదు. మూలం నుంచి దానికి పోషణ నిరంతరము అందుతూ ఉండాలి.
విలువ ఉండాలంటే మీకు ఆధ్యాత్మిక సంపత్తి, బలము అవసరము. అహానికి నియంత్రణాధికారం కావాలి. అందుకని అది దేవుణ్ణి గుర్తిస్తే మీరు శక్తిహీనులవుతారని చెబుతుంది మీకు. దేవుడి నుంచి దూరంగా జరిగితే శక్తి లభించినట్లుగా అహం మీకు భ్రాంతిని కలిగిస్తుంది. భౌతిక సంపదలు, కీర్తి సాధించేలా అవిశ్రాంతంగా శ్రమించేలా చేస్తుంది. అది మిమ్మల్ని ఆందోళితం చేస్తుంది. ఆ ఆందోళనను సానుకూలంగా ప్రేరణగా గ్రహించి మీరు భౌతిక ప్రపంచంలో మరెంతో సాధించాలని ఇంకా ఇంకా ప్రయత్నిస్తుంటారు. అహాన్ని పనిచేయిస్తూ ఉపచేతనాత్మక మనస్సు కన్నా భౌతిక మనస్సుకు మరింత ప్రాధాన్యతనిస్తూ పూర్తిగా మీ ఆత్మను నిర్లక్ష్యం చేస్తూ ప్రమాదకరమైన గర్వాన్ని బలపరుస్తూ ఉంటారు. ఈ భ్రాంతి మీరు చనిపోయాకే పోతుంది. మీ ఆత్మ మూల్యాంకనం జరిగాక మీ భ్రాంతి పూర్తిగా తొలగిపోతుంది. ఆ భ్రాంతి తొలగిపోయిన క్షణమే సత్యం. అది చాలా ఆలస్యంగా వచ్చింది. ఆత్మే నిత్యమని, అదే నిజమైన విలువ కలిగినదని మీరు గుర్తిస్తారు. మీ జీవితమంతా తాత్కాలిక విషయాల కోసం వెచ్చించారు. శక్తినంతా శారీరక, భౌతిక అధికార సంపాదనకు ఉపయోగించారు. అధికారాన్ని గురించి ఆలోచించకండి, ఆధ్యాత్మిక శక్తిని గురించి ఆలోచించండి. మీరు చేసే వస్తువులన్నీ తాత్కాలికం, మీకు కనిపించనివి అన్నీ శాశ్వతం. ఈ సత్యాన్ని తెలుసుకుని జీవిస్తే అంతం లేని భౌతిక సంపదలు, కీర్తి కోసం మీరు దురాశపడరు. వాస్తవానికి ఆ కీర్తి సంపద మీకు లభిస్తే మీరు కృతజ్ఞులుగా ఉంటారు. ఇతరులకు స్ఫూర్తినిచ్చే స్థితిలోనూ దైవ కార్యాన్ని నిర్వహించే స్థితిలోనూ ఉన్నారని గుర్తిస్తారు. దైవ కార్యం నిర్వహించడం అంటే మీ బలమైన స్థితిని ఉపయోగించి ఇతరులు ఎదిగేలా చేయటం, ఇతరుల ఆత్మను స్వస్థతపరిచి బలపరిచి సహాయం చేయడమే ప్రతి మనిషికి అంతిమ లక్ష్యం. వినయంగా ఉండడం బలహీనత అని కొందరు అనుకుంటారు. ఎందుకని? ఎందుకంటే వినయానికి నిజమైన అర్థం వారికి తెలియదు. వినయము, ఆత్మగౌరవము రెండూ కలిసే ఉంటాయి. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఆత్మకు గాని ఇతరుల ఆత్మకు గాని హాని చేసే పనులు మీరెన్నడూ చేయరు. సరియైన నిర్ణయం తీసుకొనడం, మీ పరిధులు తెలుసుకొనడం, మరొకరికి హాని చేయకుండా ఉండడం, అగౌరవపరచకుండా ఉండడం అని అర్థం. వినయాన్ని బలహీనతగా చూడకూడదు. వాస్తవానికి తప్పులను అంగీకరించకుండా అడ్డుపడే అహమే మీ బలహీనత. వినయం మీరు ఉపచేతనాత్మక మనస్సు చెప్పినట్లుగా నడవడానికి సహాయపడుతుంది. ఉపచేతనాత్మక మనస్సుకు పైపైన కనబడేవి అవసరం లేదు. అది అహాన్ని నాశనం చేసి ఏది రైటో అదే చేస్తుంది. కొన్నిసార్లు మీరు తప్పులను ఒప్పుకుంటారు, కానీ లోలోపల ఆగ్రహిస్తూ ఉంటారు. తప్పులను ఒప్పుకుంటే శాంతి లభించాలి, ఆగ్రహం కాదు. తాము చాలా తప్పులు చేశామని తెలుసుకొనడానికి కొందరికి చాలా కాలం పడుతుంది. అహం బాగా పనిచేస్తుందనే దానికి ఇది సంకేతం.
వినయం వల్ల మీలో ఉన్న నైతిక సత్యం మీరు తెలుసుకోగలుగుతారు. మీకు మీరు మార్గదర్శిగా ఉండేలా సహాయం చేస్తుంది కనుక ఇది అమూల్యమైనది. అది బలహీనత ఎలా అవుతుంది? మీతో మీరు నిజాయితీగా ఉండేలా వినయం సహకరిస్తుంది. మీ ఆహానికి దెబ్బ తగిలినా, మీ నమ్మకాలు స్థిరంగా అనిపించినా ఒక్క క్షణంలోనే మీరు తెలుసుకోగలుగుతారు. నైతికతకు కట్టుబడి ఉండడం మంచి విషయం, ఎందుకంటే మీరు అప్పుడు ఆధ్యాత్మికంగా ప్రతిస్పందిస్తున్నట్లు. వినయంగా ఉండటమంటే చెడుని సహించడం కాదు. చాలామంది పిరికిగా ఉంటూ అది వినయమని తప్పించుకోజూస్తారు, కానీ అది బలహీనత. వినయమంటే చెడుని ప్రోత్సహించకుండా ఎదిరించడం. అలా ఎదిరించే బలం దేవుడి నుంచి వస్తుందని తెలుసుకుని ఉండడం. వ్యక్తికి తాను గర్వంగా ఉన్నానని ఎలా తెలుస్తుంది? గర్వానికి సంకేతాలు. 1. దేవుడి ఉనికిని నమ్మరు. 2. మీ తప్పులను మీరు అంగీకరించరు. 3. మీరు చేసింది తప్పని, మరెవరో చేసింది రైట్ అని తెలిస్తే మీరు తట్టుకోలేరు. 4. సత్యాన్నుంచి పారిపోతారు. 5. ఇతరుల కంటే అధికులమనుకుంటారు. 6. మీకే ప్రతిభ ఉందని అనుకుంటారు. 7. మీకెవరూ సాటి లేరని అనుకుంటారు. 8. అన్నీ మీకే తెలుసునని అనుకుంటారు. ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించాలనే కోరిక ఉండదు. 9. మీ అభిప్రాయమే సరైనదనుకుంటారు. 10. ఇతరులను తక్కువగా చూస్తూ వారు తాము తక్కువ వారమని అనుకునేలా చేస్తారు. 11. ఎవరినైనా బాధ పెట్టినా లెక్క చేయరు. 12. మీకు జరిగే మంచి అంతటికీ మీరే కారణమని అనుకుంటారు. 13. మీకంటే కొన్ని విషయాల్లో మరొకరు గొప్ప అని మీరు అంగీకరించరు. 14. ప్రార్థన ముఖ్యం కాదు అనుకుంటారు. 15. అందరికీ లోపాలుంటాయని, అందరూ తప్పులు చేస్తారని మీరు అర్థం చేసుకోలేరు. 16. మీరు మీ గురించి మాత్రమే ఆలోచిస్తారు. 17. మీరు అసహనంతో విసుగ్గా, మొండిగా ఉంటారు. 18. మార్పును ప్రతిఘటిస్తారు. 19. ఎవరైనా మీతో ఏకీభవించకపోతే తట్టుకోలేరు. వినయం ఎలా వస్తుంది? 1. ఉపచేతనాత్మక మనస్సును తెరవండి. ఉపచేతనాత్మక మనస్సు చెప్పినట్లుగా పనిచేస్తే మీ అస్తిత్వానికి సహజ స్థితి వినయమవుతుంది. 2. ప్రార్థన చేయండి. మీరు నిజాయితీగా క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తే మిమ్మల్ని దేవుడు సృష్టించాడనే వాస్తవం నిరంతరము గుర్తుంటుంది. అది మిమ్మల్ని వినయంగా ఉంచుతుంది. 3. సహజీవనం, ఐకమత్యాలను అర్థం చేసుకోండి. దేవుడు అందరినీ సమానంగా సృష్టించాడు. ఇతరుల కన్నా మీరు అధికులనే ఆలోచన వచ్చిన క్షణంలోనే మీ ఆలోచన తప్పుగా ఉంటుంది. మనందరము భూలోకంలో ఎదుర్కొనే పరీక్షల కోసం, శిక్షణ కోసం, పూర్తి చేయాల్సిన ధ్యేయం కోసం వివిధ రకాల ప్రతిభలతో పుడతాము. అందువల్ల అధికులమనే ప్రసక్తే లేదు.
4. ఇతరులకు ఎలా సేవ చేయాలో నేర్చుకోండి. అహం తన కోర్కెలను తీర్చుకోవాలనుకుంటుంది, కానీ వినయం సేవా మార్గం వైపు నడిపిస్తుంది. 5. నిష్కపటంగా ఉండండి. ఇతరుల అభిప్రాయాలను అర్థం చేసుకోండి. 6. మీ తప్పులను అంగీకరించండి. అప్పుడు మాత్రమే మీరు మారగలరు. 7. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించడానికి నిరంతరము సిద్ధంగా ఉండండి. వినయశీలి నిరంతర విద్యార్థి. అయితే ఆధ్యాత్మికతలోనికి లోతుగా వెళ్ళవద్దు. అంటే సిద్ధాంతం దగ్గరే ఆగిపోవద్దు అని దీని అర్థం. విద్యార్థిగా మీరు నేర్చుకున్న దానిని ఒక్కొక్కటిగా ఆచరించండి. నేర్చుకున్నది ఆచరించిన తరువాత మీ ఆత్మను బలోపేతం చేస్తారు. ఒకవేళ జ్ఞానంతోనే గుంజాటన పడుతూ ఉంటే, అంతరంగంలో మారడానికి ప్రయత్నించకపోతే అహాన్ని బలోపేతం చేస్తున్నట్లుగా తెలుసుకోండి. 8. సహానుభూతి కలిగి ఉండండి. ఇతరుల అభిప్రాయాలను గ్రహించండి. దయతో వారి పరిస్థితులను అర్థం చేసుకోండి. 9. సహనంతో ఉండండి. వ్యక్తులు వారి ఆధ్యాత్మిక అభివృద్ధిలో వివిధ స్థాయిల్లో ఉన్నారని, వారి పరీక్షలు, శిక్షణ, కర్మ భిన్నంగా ఉంటాయని గ్రహించండి. వారికి ఆధ్యాత్మిక జ్ఞానం కూడా భిన్న స్థాయిలో ఉంటుంది. వారి మీద తీర్పు చెప్పకండి. వారు ఎదగడానికి సహాయం చేయండి. 10. మీకు మంచి జరిగినప్పుడు, భూలోకంలో మీరేదైనా సాధించినప్పుడు దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. ఇంకా భూలోకంలో మీకు సహాయం చేసిన వారికి, ఆత్మలోకం నుంచి మీకు సహాయం చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పండి. 11. ఏ విషయంలోనైనా సందేహం ఉంటే మీకు నమ్మకమున్న వ్యక్తిని సలహా అడగండి. ఇతరుల సహాయం కోరడానికి, సలహా అడగడానికి అహం అడ్డు రావడమే ఈనాడు పెద్ద సమస్య అయ్యింది. అది బలహీనతగా అనుకుంటారు. మీకు సహాయం కావాలని అడగడానికి చాలా బలం ఉండాలి. ఎవరినీ సహాయం అడగకుండా, ఎవరి సహాయం లేకుండా సమస్యలు పరిష్కరించుకోగలనని అనుకోవడం గర్వానికి సంకేతం. 12. దేవుడు శరణు వేడండి. సన్మార్గంలో ఉండేందుకు వీలైనంతగా ప్రయత్నించండి. ఫలితం దేవుడి చేతుల్లో ఉందని తెలుసుకోండి. మీ మనసులో ఉన్నదానికన్నా ఆయన ప్రణాళిక ఉన్నతమైనది. ఆధ్యాత్మికతలో అహాన్ని చంపవలసి ఉంటుంది. గర్విష్ఠులకు అది భరించలేనిది. మీరు గనక గర్విష్ఠులైతే ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టడం చాలా కష్టం. గర్వం ఉన్న వ్యక్తి మారడం అసాధ్యం కాదు, కానీ వారు మారడానికి చాలా కష్టపడాలి. ఎందుకంటే వారు మారకుండా నిరోధించడానికి వారి అహం కూడా అదనంగా చాలా ప్రయత్నిస్తుంది. ఏళ్ల తరబడి మీరు అహం వల్ల భౌతిక లౌకిక ప్రపంచాలలో పాతుకుపోయి ఉన్నారు. ఆధ్యాత్మికత అంటే ఈ వేర్లను తెంపేయడం, మరింత ఉన్నతమైన అవగాహనతో నూతనమైన వాటిని పెంచడం. అహం ఉంటే ఆధ్యాత్మికంగా ఎదగలేరు. వినయం ఎదగనిస్తుంది. అదే సమయంలో లౌకిక స్థితికి దూరం చేయదు.
ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో రెండవ భాగంలోని గర్వం వినయం పూర్తయింది. రేపటి నుంచి రెండవ భాగంలో అక్షం మార్పు గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.